ప్రజాస్వామ్యంపై నమ్మకం లేనప్పుడే దుర్మార్గపు పనులకు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి తెగబడతారని జనసేన ప్రతినిధి పోతిన మహేష్ అన్నారు. విజయవాడలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ఇప్పటికైనా తీరు మార్చుకోవాలని సూచించారు. ప్రభుత్వాన్ని మార్చేందుకు ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారన్నారు. జనసేన టీడీపీ అభ్యర్థి రాబోయే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
తెగబడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ తీరు మార్చుకోవాలి. ఇప్పటికే ప్రజలు నిర్ణయించుకున్నారు మిమ్మల్ని మార్చేయడానికి. మీరు మారట్లా, ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజలు రాబోయే ఎన్నికల్లో మార్చేస్తారని కూడా ఈ సందర్భంగా మేమైతే మిమ్మల్ని హెచ్చరిస్తా. ఇంటింటికి రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా 42వ డివిజన్లో మరి ఇక్కడ 450 300 ప్లాట్లు మొత్తం కూడా తిరిగాం ఇంటింటికి కూడా. మహేష్ గారు వైసీపీ నాయకులు వచ్చారు, కింద నుంచి ఒక డప్పు ఏదో కొట్టుకుంటున్నారు, అసలు ఎవరున్నారు ఎవరు లేరు అని కూడా తెలవట్లా, గోడలకు దండం పెట్టిపోతున్నారు. మీరేమో మీ స్థానిక నాయకులు అనూష సురేష్ గారిని తీసుకొని ఇంటింటికి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా కలిసి పలకరించి మీరు ఓటును అభ్యర్థించడంతో పాటుగా మా సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మా సంపూర్ణ మద్దతు మీకు ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తుండటంతో మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తూ ఉంది, ఉత్తేజపరుస్తూ ఉంది. ఖచ్చితంగా జనసేన టీడీపీ కూటమి అభ్యర్థి ఇక్కడ రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పడానికి ప్రజల ప్రోత్సాహం, వారిచ్చేటువంటి ఉత్తేజమే చాలా గొప్పగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. 42వ డివిజన్లో ఏ సమస్య వచ్చినా కూడా అధికారులు పరిష్కరించడానికి వీలు లేదని స్థానిక కార్పొరేటర్ గారు మాట్లాడుతూ ఉన్నారంట. పంపులు లీక్ అయితే చేయకూడదు, చెత్త ఎత్తకూడదు. ఆఖరికి ఒక 14 ఏళ్ల యువకుడికి